ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ శ్రీ మాతయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు మార్చి మాసం Karkataka Rasi ఫలితాలు. ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, మనశ్శాంతి ప్రాప్తి యోగము చూసుకుంటే స్థితిగతులు ఎలా ఉన్నాయి, వీళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, మరి వీళ్ళకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు టైం అనేది బాగుంటుందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మెయిన్గా నక్షత్ర బలం ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. పునరస్తు ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఆశ్లేష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే Karkataka Rasi ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, స్థానప్రాప్తి యోగము కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా వీళ్ళకి గురు గురు ఫలం అనేది తగ్గిన దాని వలన శని సంచాలనం ఎక్కువగా కనబడుతుంది. దానివల్ల మనస్సు శాంతిగా ఉండకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం హండ్రెడ్ శాతం కాకోకుండా బ్రేక్ కావటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతున్నాయి. దాన్ని ఎదురైన కానించి అప్పటి నుంచి ఇప్పుడు వరకు మనసు శాంతి లేకోకుండా ఉండటం, ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యా రంగంలో కూడా చాలా చాలా వరకు ఇబ్బందులు పడటం, చదువులో కూడా బ్రేక్ కావటం, సాయం చేస్తున్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని పడుతూ ఏమో మైండు మనసు ఆలోచన కరెక్ట్గా ఉండ లేని లేని దాని వలన ఇలా జాతకంలో చూసుకుంటే ఈ కర్కాటక రాశిలో ఫలితంలో కూడా చూసుకుంటే మనసు విధానము ఆదాయంలో చూసుకుంటే పన్నెండు భాగాలు, ఖర్చులో చూసుకుంటే రెండు భాగము, మరి రాజపూజత చూసుకుంటే ఏడు భాగాలు, అవమానాలు చూసుకుంటే మూడు భాగాలు. మరి ఇలా జాతకంలో చూసుకుంటే ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం హండ్రెడ్ శాతం కాకోకుండా బ్రేకు కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏ కార్యక్రమం చేసినా అది చేతికాడికి వచ్చి చేజారిపోవటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలాంటి కొన్ని సంఘటనలు మీ జాతక యోగంలో ఉన్నప్పుడు మరి మీకు వ్యవసాయ రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, చేయాల్సిన సినీ ఫీల్డ్ రంగంలో కానీ మార్పులు కొన్ని రాబోతున్నాయి. పెద్ద పెద్ద మార్పులు, పెద్ద పెద్ద విధానాలు కొన్ని రా మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పులు మార్చిన దాని వలన వీళ్ళు చేయాల్సిన కార్యక్రమం, వీళ్ళు అనుకున్న పనులు, మళ్ళీ వీళ్ళు ఏ కార్యక్రమాన్ని వీళ్ళు ఊహించుకుంటారో ఆ కార్యక్రమాన్ని వీళ్ళు హండ్రెడ్ శాతం కరెక్ట్గా పూర్తి చేయగలుగుతారు.
మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల, మనశ్శాంతి లేని దానివలన ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా మైండ్ మనశ్శాంతి లేకోకుండా మానసికంగా కొన్ని బాధలు పడుతున్నారు మీరు. కాబట్టి ఆ బాధలు మీరు పడకోకుండా మంచి రోజులు దగ్గరికి రాబోతున్నాయి. మరి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పుట్టబోతుంది. ఆ స్త్రీ నుంచి కొన్ని కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయబోతున్నారు. తప్పకుండా పూర్తి చేసేస్తారు. కాబట్టి ఇప్పుడు టయాలు అనేది అనుకూలంగా లేని దాని వలన, మనస్సు ఒక అందుగా లేని దాని వలన మీకు కొన్ని సమస్యలతో సతమతం అయిపోతున్నారు. ఆ సమస్యలు కానీ మీ మీద నుంచి కొంచెం తొలగిపోతే మీరు ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా మీకు హండ్రెడ్ శాతం కరెక్ట్గా విజయవంతమయ్యే మార్గం కనపడుతుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్ చేయాల్సిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి అన్ని సిగాకులు, చిక్కులు, ఇబ్బందులు కనబడుతున్నాయి. ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికాడికి రావటం, నోటికి అందుకోకుండా పోవటం, ఇలాంటి మానసికమైన కొన్ని కార్యక్రమాలు కొన్ని కొన్ని కనబడుతున్నాయి. మరి కనబడిన దాని వలన మీకు మనసు ఆలోచన విధానము ఒక అందునుగా లేని దాని వలన ఇప్పుడు మీకు కేతు బలం తగ్గింది, రాహు కేతు బలం. మరి ఈ రాహు కేతు బలం వలన మీరు ఎంతలా పనైనా కూడా అవలీలగా చేసేవాళ్ళు రోజు రోజుకి మీరు డౌన్ అయిపోతున్నారు. ఆ పని కాకోకుండా, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా, సాయం చేస్తానన్న వాళ్ళు సాయం చేయకోకుండా, మన మీద, మన కుటుంబం మీద, మన మీద ప్రజా ఏడుపు ఎక్కువగా కనపడుతుంది. ప్రజా ఏడుపు. కాబట్టి ఒక పెద్ద పెద్ద దర్శనాలు చేయాల్సింది కూడా మీ జాతకంలో కూడా కనబడుతున్నాయి. అది అది కూడా మీరు ఊహించరు. పెద్ద పెద్ద దర్శనాలు, ఆ దర్శనాలు పోయి వచ్చిన కాడి నుంచి మీకు అన్నీ మీకు సక్రమంగా జరిగే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం మీకు విజయవంతం అయ్యే మార్గం కనబడతలేదు. ఎందుకంటే ఈ గ్రహాలు పోతేనే మీకు ఆ గ్రహాలు శాంతపడతాయి. ఈ గ్రహాలు ఉంచుకొని మీరు ఏ ఏ పని చేసినా కూడా ముందుకు రారు. ఎందువల్ల అంటే మీ మీద ఉండాల్సిన ఈ గ్రహ ప్రభావం వల్లనే ఇలా జరుగుతుంటుంది. ఇది ఇలాగ జరిగిన దాని వలన మీకు చాలా వరకు ప్రమాదం లేకోకుండా దానికి అమ్మవారు పూజా బలం చేసి ఈ Karkataka రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కొన్ని కార్యక్రమాల వలన కొన్ని చేయాల్సిన పనులు, ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని అనుకున్నా కూడా ఆ పని దగ్గరికి వచ్చి దూరం కావటం. మరి ఈ ఉగాది నుంచి వీళ్ళకి మంచి మంచి మార్పులు, మంచి మంచి కార్యక్రమాలు, మంచి మంచి పనులు అభివృద్ధిగా రావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనపడుతున్నాయి. మరి లక్ష్మీ కటాక్షము, యోగము, నక్షత్రము, జీవితము, స్థానము, ప్రభ మరి ఇలా జాతకంలో చూసుకుంటే మరి ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేని దానివలన, మైండు మనసు ఆలోచన విధానము కరెక్ట్గా లేని దానివల్ల, ఈ గ్రహాలు మిమ్మల్ని పట్టుకునే దానివల్ల మీకు మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. ఎక్కువగా మీరు పూజించాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించినట్టుగైతే మీకు ఎలాంటి దరిద్ర దోష నివారణ అనేది ఉండదు, ఎలాంటి శూన్య కర్మదోషాలు అనేది వెళ్ళిపోతాయి, మనశ్శాంతి అనేది ఉంటుంది, లక్ష్మి అనేది మీ చేతిలో నిలబడుతుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, ఏమేమి జరుగుతుందా అనేది చూసి అన్ని విషయాలు మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. నమః శివాయ నమః.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.